హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అన్బాక్సింగ్ వీడియో అనమాట. చాలా డేస్ అయిపోయింది కదా అన్బాక్సింగ్ వీడియో చేసి. ఈ అన్బాక్సింగ్ వీడియో ఎక్కడి నుంచి తెప్పించుకున్నానో ఏంటి అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతకీ పార్సిల్ ఏంటి అనేసి అనుకుంటున్నారా? చూసారు కదండి, నేనైతే మిన్ని ఇంటి రుచుల నుంచి అయితే పార్సిల్ అయితే తెప్పించుకున్నాను. ఇంతకీ ఏం తెప్పించుకున్నాను ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఈ బాక్స్ వచ్చేసి నాకు నేను బుక్ చేసిన ట్వెల్వ్ డేస్కి అయితే వచ్చిందండి. ఎందుకంటే కొంచెం మా విలేజ్, మాది విలేజ్ కదా, దానికి డిటిడిసి కొరియర్ లేదనమాట. అది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి స్వాతి అక్క కూడా కాల్ చేసి ఏంటి అసలు డిటిడిసి కొరియర్ ఉందా లేదా ఏంటి అన్నది కనుక్కోవడం జరిగింది. అప్పుడు నేను లేదని చెప్పేసరికి వేరే ఏమైనా అడ్రస్ ఇమ్మంటే అమ్మ వాళ్ళ అడ్రస్ అయితే ఇచ్చానమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఆ అడ్రస్ ఇచ్చి తెప్పించుకున్నాను. ఇప్పటికి వచ్చింది నా దగ్గరికి. ఆ అడ్రస్ ఇచ్చిన ఫోర్ డేస్లో నాకు డెలివరీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించేస్తాను నేను ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. మిన్ని ఇంటి రుచులు అనేది చాలా టేస్ట్ బాగుందనేసి ఫీడ్బ్యాక్స్ చాలా బిజినెస్ అనేది మొదలు పెట్టాక అసలు ఎలా ఉంటుంది టేస్ట్ అనేది టేస్ట్ చేద్దామని తెప్పించుకుంటాం అయితే జరిగింది. నేనైతే ఈ బాక్స్లో వచ్చేసి నేను చికెన్ పిక్కలు అయితే ఆర్డర్ పెట్టానండి. చికెన్ పిక్కలు, అలాగే వాళ్ళ ఫేవరెట్, అలాగే అందరి ఫేవరెట్ అయిపోయిన కరివేపాకు కారపొడి అయితే కూడా తెప్పించుకోవడం జరిగింది. ఇంతకీ ఈ రెండు ప్రోడక్ట్లకి నాకు వచ్చేసి నైన్ సిక్స్టీ చేంజ్ ఎంతో పడిందండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపించేస్తాను మీకైతే. అసలు నీట్గా ఉందన్నమాట. అసలు ఎక్కడ సిజర్తో కూడా కట్ అవ్వట్లేదు, అంత బాగా ప్యాకింగ్ చేశారు. ఇది ఒకటి పార్సిల్ చికెన్ పికిల్ ఇది, అలాగే కరివేపాకు కారం అనమాట. ఇది నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే బుక్ చేసుకున్నాను, అది ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి హాఫ్ కేజీ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది హాఫ్ కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడింది ఇది. ఇది వచ్చేసి two sixty two eighty change అనమాట, చెప్పాను కదా.
ఇంకోండి, చాలా నీట్గా అయితే వచ్చింది ఆర్డర్ అయితే. ఈ కవర్ మళ్ళీ ఈ కవర్ కూడా పెట్టారనమాట ఎక్కడైనా. ఇంకోండి చికెన్ పికిల్, అలాగే కరివేపాకు కారపొడి, ఈ రెండు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో రివ్యూ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడే. అలానే లోగో చూడండి ఎంత బాగుందో, మిన్నీ ఇంటి రుచులు. ఇదిగోండి, ఇదైతే కరివేపాకు కారపొడి, అలానే చికెన్ పికిల్ అనమాట. ఈ రెండు టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
మాట్లాడి నన్నక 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 నన్నక
కట్టెలకి కరివేపాకు కారపొడి అయితే టేస్ట్ చేసానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట, చాలా బాగుంది. నాకు కొంచెం కారం ఎక్కువ అనిపించింది, ఎందుకంటే మేము కొంచెం తక్కువగా తింటాం కారం, దాని గురించి కొంచెం కారం ఎక్కువ అనిపించింది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, జెన్యున్గా చెప్తున్నాను నేనైతే. అలాగే ఇప్పుడు వచ్చేసి చికెన్ పికిల్ అయితే తీసుకుందామండి. చికెన్ పికిల్ కూడా మంచిగా ఇచ్చారనమాట, క్వాంటిటీ కట్టా చాలా బాగా వచ్చింది, పీసెస్ క్వాంటిటీ కూడా బాగుంది. అలానే ఆయిల్ కూడా అసలు పాడవకుండా ఉండడానికి ఆయిల్ కూడా చాలా బా బాగా ఇచ్చారనమాట.
చాబట్టన చాబట్టన.
చికెన్ పికిల్ కూడా చాలా బాగుందండి, సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. పీసింగ్ మనం ఇంటి దగ్గర చేసుకునే పికిల్స్లో చూడండి పీస్ అనేది గట్టిపడిపోవడం అలా ఉంటుంది, ఇక్కడ అసలు అలా లేదు, చాలా స్మూత్గా మెత్తగా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. అన్బాక్సింగ్ వీడియో అండ్ రివ్యూ కూడా మీతో అయితే షేర్ చేసేసుకున్నాను కదా. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్. మనకి ఈ ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ పికిల్స్ అనేవి ఇవే కాదండి, నాన్ వెజ్ పికిల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అలానే వెజ్ పికిల్స్లో ఆవకాయ, టమాటా, అల్లం అనేవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్పెషల్లీ కరివేపాకు కారపొడి కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా ఇవి తెప్పించుకోవాలి అనుకుంటే స్వాతి ఫ్యామ్ జామ్ అనే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళిపోయి వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, హ్యాపీగా వెళ్ళి తెప్పించేసుకొని ఎంజాయ్ చేసేయండి ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం, అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Okay friends, bye bye, thank you, thank you for watching, bye.